హాయ్! హలో! ఇగోండి, మేము ఎప్పటినుంచో అనుకున్నదైతే ఇప్పటికయిందనమాట. అది కూడా రేట్లు అటు ఇటు తేడా, ప్రైస్‌లో అటు ఇటు తేడాగా ఉంది. సరే ఇంక వెళ్ళిపోదాం అన్నా సరే మా వారు రాకుండా ఇంక ఇక్కడ ఏదో ఇంక ఇప్పటికైనా ఏదో ఒకటి తీసుకోవాలని చెప్పేసి ఇంకైతే పట్టుబట్టి అయితే ఇంక ఇది తీసుకున్నాం అనమాట. ఇదే ఎందుకు చూస్ చేసుకున్నామంటే, మేమైతే ఫస్ట్ అయితే సెకండ్ హ్యాండ్ కార్ తీసుకుందాం అనుకున్నాం. సెకండ్ హ్యాండ్లో అయితే మాకు ఆటోమేటిక్ ఒక 6 lakhs దాటిపోతుంది. 6 lakhs దాటిపోయినప్పుడు సెకండ్ హ్యాండ్ ఇంకెందుకు, కొత్తదే తీసుకుంటే ఆ రేట్లో అనేసి అనిపించింది. అందుకని చెప్పేసి మేమైతే సుజుకి చూస్ చేసుకున్నాం అనమాట. సుజుకిలో కొంచెం మాకు 7.5కి ఇలాగ వచ్చిందనమాట. మేము కొంచెం యాక్సెసరీస్ కొంచెం యాడ్ చేసి మాకు కొంచెం ప్రైస్ పెరిగింది, చెప్తున్నా ఆ ప్రైస్ కూడాను. ఇగోండి, మేమైతే ఫైనల్గా ఇగ్నిస్ కార్ అయితే తీసుకున్నాం అనమాట. ఇదే ఎందుకంటే ఇప్పుడు మాకు అత్తయ్యలకైతే ఇది బెటర్గా అనిపిస్తుంది అని చెప్పేసి మేము ఇప్పుడైతే ఈయన అదే అమ్మ నాన్న ప్రేమతో కొన్నట్టు అనమాట గిఫ్ట్. ఇప్పుడు ఈ కారు మాదన్న కూడా మా పాప మమ్మల్ని ఉంచదనమాట. ఎప్పటికైనా ఎప్పుడు మన నానియాల కారు తాతయ్యల కారు, తాతయ్య నానియాల కారే అంటారు తప్ప మా కారు అనేది అనట్లేదు అనమాట. అట్లా ఉంది. అలా అంటే ఇంక మమ్మల్ని ఉంచదేమో అట్లా. సరే ఇంక ఇగోండి, మేమైతే ఇంకా మొత్తం ప్రైస్ మొత్తం అంత బిల్లింగ్ కూడా ముందు రోజు వచ్చి చూసుకున్నాం అనమాట. వెహికల్ కూడా ముందు రోజు వచ్చింది. ఆ వెహికల్ చూసుకొని ఇంకా పేమెంట్ ఏమైనా అంటే అన్నీ క్లియర్ చేసుకొని నెక్స్ట్ డే అనమాట పూజకైతే వదిన వచ్చింది. అన్నయ్య వద్దాం అనుకున్నాడు కానీ అన్నయ్య వదిన్ని డ్రాప్ చేసి ఇంకా వెళ్ళిపోయాడు అనమాట. కొంచెం వర్క్ బిజీ ఉంది. సో అందుకని చెప్పేసి ఇంకా వదిన వచ్చింది. వదిన మేము ఇగోండి ఫైనల్గా మా కార్ అయితే ఇగ్నిస్ కార్ ఎప్పటికైందనమాట. ఎప్పటి నుంచి అనుకుంటున్నాం. కొన్ని కార్స్కి అడ్వాన్స్ కూడా ఇచ్చేసామన్నమాట. అడ్వాన్స్ ఇచ్చేసి కూడా మేము అంటే ఏదైనా అది అవ్వాలనుకుంటే మనకు అయిపోతుందండి. సో ఇంకా అప్పటికైతే అవ్వాలని లేదేమో, ఇంకా అడ్వాన్స్ కూడా ఇంకా తీసుకోలేదు కాబట్టి ఈ కారు కొనేసామన్నమాట. అడ్వాన్స్ ఇచ్చి కూడా అయిపోయిన టైం కూడా ఉందన్నమాట. సో ఇంకా ఇంకా ఇలా లేదు, ఇంకా ఎలాగైనా కొనాలని చెప్పేసి ఇంక ఉండి ఇదైతే అత్తయ్యలకి అని చెప్పేసి తీసుకున్నాం అనమాట చిన్న కారు. ఇగోండి, ఇదైతే అత్తయ్యలకు పర్ఫెక్ట్గా సరిపోతుందని చెప్పేసి మాకైతే ఇది అన్నిట్లో కొంచెం ఇది బాగా అనిపించింది అనమాట. మేము ఫస్ట్ అయితే ఎస్ప్రెస్సో తీసుకుందాం అనుకుని వెళ్ళాము. కాకపోతే మాకు దానికంటే ఇది కొంచెం బెటర్ అనిపించింది. అందుకని చెప్పి ఇగ్నిస్ తీసుకున్నాము. ఇగోండి ఫైనల్గా అయితే అమ్మయ్య మా గారికి మా కారు అన్న కీస్ అనమాట. కీస్ అయితే వచ్చాయి అనమాట. చాలా హ్యాపీ అనమాట. సో హ్యాపీ, ఏదో ఒక్కటైనా కొన్నాం కదా అన్న హ్యాపీ అనమాట. అంటే ఎప్పటి నుంచో ఏదో అనుకుంటున్నాం కానీ ఏది అవ్వలేదు. సో ఇప్పటికైతే ఇది అయ్యింది, హ్యాపీ అనమాట. ఇగోండి ఫైనల్గా కార్ అయితే తీసుకున్నాము. ఇగోండి అలాగే బ్లెస్ చేయండి మాకు, ఓకేనా.
అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? కాకపోతే మాకు ఇద్దరికి, నేను నేర్చుకున్నాను డ్రైవింగ్ అయితే, నేను కారు నేర్చుకున్నాను. కాకపోతే ఆటోమేటిక్ కాకుండా ఫుల్ ఆటోమేటిక్ అదే గేర్స్తో ఉండి నేర్చుకున్నాను. బట్ ప్రాక్టీస్ లేదు కాబట్టి అంత కొంచెం అంత పర్ఫెక్ట్ అయితే కాదు కాబట్టి ఓకే. ఇప్పుడు అది ఆటోమేటిక్ కాబట్టి మా వారికి కూడా రాదు. మా వారు జాయిన్ అవుతూ ఇది నేర్చుకుందాం అని చెప్పేసి ఇంకా అలా తీసుకున్నాము. ఇంకా జాయిన్ అవుతే దీని మీద ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి ఇంకా రావడానికి అయితే ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఈజీగా తీసేయచ్చు. ఫైనల్గా ఇగోండి, ఇంకా మాకు మేమైతే కారు మేము ముందు తీయకుండా అంటే ఒక డ్రైవర్ని పెట్టుకున్నాం. డ్రైవర్తో అయితే మేమైతే ఎప్పుడైనా కారు తీసుకుంటే పెద్దమ్మ తల్లి టెంపుల్లో పూజ చేద్దాం అనుకున్నాము, చేద్దాం అనుకున్నాము. సో ఇంక మేమైతే ఇంకా పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. కాకపోతే కొంచెం టెన్షన్ టెన్షన్తో వెళ్ళాము. ఎందుకంటే 12 లోపు చేసేసేయాలి పూజ, తర్వాత చేయకూడదు అని చెప్పారు.
ఆటోమేటిక్లో ఏంటంటే ఎప్పుడైనా మనం స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ బ్రేక్ మీద లెగ్ యూస్ చేయాలి.
మేము అన్నీ అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి 10:30 అయిపోయింది.
ఆటోమేటిక్ వెహికల్ డ్రైవింగ్ చేసే పర్పస్ ఏంటంటే ఓన్లీ రైట్ లెగ్ యూస్ చేయాలి, లెఫ్ట్ లెగ్ యూస్ చేయకూడదు.
క్లచ్ ఏమి ఉండదా ఇక దీనికి?
ట్రాఫిక్ కదా ఆ టైంలో ఉంటుంది, అందుకని చెప్పేసి కొంచెం
నో మ్యామ్, ఉండదు.
అవునా?
వెళ్ళేసరికి పర్లేదు ఓకే.
ఓన్లీ ఎక్సలేటర్, బ్రేక్ ఈ రెండే ఉంటాయి సార్.
12కి ఇలాగ గుడిలోకి వెళ్ళిపోయి ఎంటర్ అయిపోయాము, అమ్మాయి అనుకున్నాము.
అది కూడా ఈ లెగ్ యూస్ చేయాలి, మన లెఫ్ట్ లెగ్ యూస్ చేయాలి.
ఇదిగోండి మాకు ఈ కారు గురించి అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట.
ఎందుకంటే సర్క్యులేషన్ ఎంతవరకు వెళ్తుంది అనేది ఈ లెగ్ మాత్రమే సెన్స్ అవుతుంది. ఈ లెగ్ అంటే కొంచెం ట్రాన్స్ఫార్మ్ అంటే ప్రిఫరెన్స్ వేరే ఉంటుంది, ఒకటే లెగ్ నుంచి నడపాలి.
మాకు స్టార్టింగ్ నుంచి అంతా కూడా ఇతనితోనే మాట్లాడుతున్నాం అనమాట. అతనే మాకు కారు గురించి మొత్తం details అన్నీ కూడా కొంచెం బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పేసి, ఓకేనా.
ఇంకోటి వచ్చేసి పవర్ స్టీరింగ్ సార్. మనకి 4 power windows, central locking. Central locking system ఏంటంటే 20 స్పీడ్ వెళ్ళగానే ఆటోమేటిక్ సెంట్రల్ లాక్ అయిపోతుంది మనకి. ఇంకోటి వచ్చేసి మిర్రర్ లాక్ సార్. పిల్లలు ఏంటంటే మిర్రర్ లాక్ అయిపోతుంది అంటే బ్యాక్ సైడ్లో ఉన్న వాళ్ళు కూడా అప్ డౌన్ అప్ డౌన్ ఆడుకుంటారు. ఇది లాక్ చేసేసుకుంటే ఏంటంటే ఓన్లీ డ్రైవర్కి అసిస్టెంట్ ఉంటుంది, మీరు మాత్రమే డౌన్ చేయొచ్చు, మీరు మాత్రమే అప్ చేయొచ్చు. మీ గురించి చెప్తున్నాను, ఓకేనా సార్. ఇది వచ్చేసి జాయ్స్టిక్. ఎల్ అంటే లెఫ్ట్ సైడ్ సార్, are అంటే రైట్ సైడ్. మనం రైట్ సైడ్ చేసుకుని జాయ్స్టిక్ అన్నమాట, కిందికి పైనకి పర్పెండిక్యులర్కి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ORVM sir. ఇది అంటే అవుట్ సైడ్ రివ్యూ మిర్రర్స్ అన్నమాట. బటన్ ప్రెస్ చేసినప్పుడు ఆటోమేటిక్గా క్లోజ్ అవుతాయి, వెహికల్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్ క్లోజ్ అవుతాయి. అంటే లైక్ ఇన్ సిటీ కండిషన్స్లో ఆటోడు కూడా దబ్బున వచ్చేస్తూ ఉంటాడు, బైకర్ కూడా తొలగించుకుంటూ తీసుకెళ్తూ ఉంటాడు. అలాంటి క్రైటీరియాలో లేకపోతే పార్కింగ్ చేసే టైంలో కూడా ఈ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్ రెండు క్లోజ్ అయిపోతుంది సార్ మనకి. ఇంకోటి వచ్చేసి బ్రేక్ ప్రెస్ చేసిన తర్వాతనే పుష్ బటన్ ప్రెస్ చేయాలి సార్, స్టార్ట్ అవుతుంది వెహికల్. మనకు వచ్చేసి వాయిస్ రికగ్నిషన్ కంట్రోల్స్, లైక్ ఏమన్నా ట్యూన్ చేసేసి like near to fuel station, near to restaurant, లేకపోతే గో టు కాకినాడ, లేకపోతే గో టు వైజాగ్ ఏదైనా స్పెల్ చేసినా కూడా గూగుల్లో ఓపెన్ అయిపోతుంది. దానికి కనెక్టర్ యూస్ చేయాలి మనం, ఫోన్కి కనెక్టర్, అసిస్టెంట్కి కనెక్టర్ యూస్ చేయాలి. ఇంకోటి volume up sir, volume down, stations change చేసుకోవచ్చు, మళ్ళీ మ్యూట్ చేసుకోవచ్చు. ఇది ఇన్ఫో సార్ ఇది, ఓకేనా సార్. ఇది ఇంకోటి ESP అంటే బిలో 10లో ఉన్నప్పుడు మాత్రమే ఇది యాక్టివేట్ ఉంటుంది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే రోడ్డు అన్ఈజీగా ఉందనుకోండి, కొన్ని లైక్ హైవేస్లో ఎలా అంటే రోడ్లు బ్రేక్ వేసినా కూడా జారేటట్టు ఉంటుందన్నమాట వెహికల్. సో ఆ రోడ్ సిచ్యువేషన్స్లో వెహికల్ అనేది పల్టీ కొట్టకుండా, అది ఓవర్ క్రాస్ కాకుండా ఈఎస్పీ హెల్ప్ చేస్తుంది, ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్ అనమాట అది.
Okay.
అది ఒకటి యూజ్ అవుతుంది సార్. ఇది లైట్స్ చేంజింగ్ అనమాట, అప్ అండ్ డౌన్ చేస్తుంది అనమాట ఇది.
Okay.
ఓకేనా సార్? ఇది వచ్చేసి ట్రిప్ అంటే జీరో చేసుకొని ఇన్ఫర్మేషన్ కనుక కూడా మన లైట్ బ్రైట్నెస్, క్లస్టర్లో ఉన్న బ్రైట్నెస్ ఇంక్రీజ్ చేసుకోవడానికి, డిక్రీజ్ చేసుకోవడానికి తెలుసు.
Okay.
ఇంకోటి వచ్చేసి ఇండికేటర్స్ ఇలా వేసుకోవాలి సార్, ఇండికేటర్స్ పైనకి.
ఆ!
ఇది వచ్చేసి కింద కంటే ఇలా వేసుకోవచ్చు సార్. ఇంకోటి మన ఫాగ్ ల్యాంప్స్ అనుకుంటే ఇది ఉంది కదా, ఫాగ్ ల్యాంప్స్లో
ఆ!
ఇది సార్, ఇది అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట మనకి. ఇది ఆన్ చేసుకోవచ్చు లైట్స్, ఇంకా ఆన్ చేసుకోవచ్చు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఆన్లో ఉంటాయి సార్, సెట్ చేస్తే ఉండాలి అది.
ఓకే.
ఇది ఆఫ్ సార్, టోటల్ ఆఫ్. ఓకేనా సార్?
ఓకే.
ఇంకా మనకు చూసుకున్నట్లయితే మనకి టిల్ట్ సార్, స్టీరింగ్ ఉంటుంది మనకి. కొందరికి ఏంటంటే నాలుగు బుజ్జాలు ఉంటాయి కొందరికి, ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. దాన్ని బట్టి మనం యూస్ చేసుకోవచ్చు. At the same time blower మనకి చూసుకుంటే ఏసీ సార్. ఏసీలో ఏంటంటే డైరెక్షన్స్ ఫేస్కి కాలుకి పడాలి అంటే మనము వర్షాకాలంలో ఉన్నప్పుడు ఏంటంటే ఫేస్కి తలగాలి, ఓన్లీ ఫేస్కి ప్లస్ కాళ్ళకి. అంటే మనకి ఎండాకాలంలో ఉన్నాం అనుకోండి, మనకి టూ టైప్స్లో మనకి యూజ్ అవుతుంది అనమాట.
ఓకే.
ఓన్లీకి కాళ్ళకి అనుకుంటే, ఇంకోటి ఓన్లీ ఫేస్ ఏంటంటే మళ్ళీ యూజ్ విత్. ఇది ఏంటంటే ఇది ఆల్రెడీ ఆన్లోనే ఉంటుంది సార్ ఇది.
ఓకే.
దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే ఈ దానివల్ల ఎయిర్ అనేది ఏసీ అనేది లోపలనే సర్క్యులేట్ అవుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఆ ఎయిర్ బయటికి వెళ్ళకుండా కాపాడుకుంటుంది. ఆ ఎయిర్ బయటికి వెళ్తే ఏంటంటే బయట ఎయిర్ మనం లోపల తీసుకుంటే ఏంటంటే మన స్ట్రెంత్ని కోల్పోతాం అనమాట, లాంగ్ డ్రైవ్ చేయలేము మనం.
ఓకే. ఓకే.
ఇది ఆన్లో పెట్టుకుంటే ఏంటంటే లోపల ఉన్న ఏసీనే మనకు ఆడడం వల్ల మనకు రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంటుంది, లాంగ్ డ్రైవ్ కూడా ఈజీగా స్మూత్గా హ్యాపీగా ఉంటాం అనమాట.
ఆ! హ్మ్.
మనం స్ట్రెస్ అనేది కోల్పోమన్నమాట దాంట్లో.
ఓకే.
ఇది వచ్చేసి బయట ఉన్న విండ్ని లోపల తీసుకొస్తుంది సార్, లోపల ఉన్న విండ్ బయటకు వెళ్ళిపోతుంది.
ఓకే.
ఇది వచ్చేసి ఏసీ బ్లోవర్ సార్, ఇది 1 2 ఫ్యాన్ అనమాట ఇది.
ఆహా! ఓకే.
ఇది ఆఫ్ చేసిన తర్వాతనే మనం బండి ఆఫ్ చేయాలి sir.
Okay.
AC on, AC off, AC on, AC off ఉంది సార్. ఇదే ప్రెస్ చేసుకోవచ్చు బటన్ ఆఫ్, ఇది ఆన్ సార్, ఇది ఆఫ్.
సేమా? ఓకే.
ఇంకోటి ఇది హీటర్ సార్.
హుహు.
ఇది వచ్చేసి ట్వింకిల్ లైట్స్, మనకి ఎక్కడైనా పార్కింగ్లో ఉన్నప్పుడు ట్వింకిల్ లైట్స్ యూజ్ అవుతుంది మనకి. సిస్టమ్ సేమ్ మొబైల్ ఫోన్ ఎలా యూజ్ చేస్తామో అలాగే యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
లైక్ కాలింగ్స్ కానీ లేకపోతే మనం మొబైల్ ఎలా యూజ్ చేసుకున్నాం సేమ్ యాస్టిస్ ఉంటుంది.
ఓకే.
ఓకేనా సార్?
ఓకే.
ఎన్ అంటే న్యూట్రల్ సార్, are అంటే రేర్ రివర్స్, ఎన్ అంటే న్యూట్రల్, ఎం అంటే మాన్యువల్, డి అంటే డ్రైవింగ్ మోడ్.
హ్మ్. ఓకే.
మనం ఎప్పుడు డ్రైవింగ్ మోడ్లో పెట్టుకోవాలి సార్.
ఇక్కడ స్టార్టింగ్లోనే ఇంకా కొబ్బరికాయ కొట్టి బయలుదేరాలి కదా. ఇంకా ఇగోండి వదినైతే కొట్టేస్తుంది అనమాట. అంటే మేము పూజ చేయకుండా వదినతో చేపించాము పూజ అయితే. ఇగోండి ఫైనల్గా అయితే ఇంకా మేము రెడీ బయలుదేరుతున్నాం అనమాట. కీస్ తీసుకుని ఇంకా నేను అన్నీ పెట్టారో లేదో అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకున్నాం. చెక్ చేసుకొని ఇంకా బయలుదేరి వచ్చేసామన్నమాట పెద్దమ్మ తల్లి గుడికి. ఇక్కడ అంతా కూడా ఇంకా పూజ అంతా స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయినా కూడా మా వదిన బండి <laughs> కార్ తీసిందనమాట. వదిన తీసాక వారు కూడా రాదు కాబట్టి ఇంకా ఈయన కూడా కొంచెం అది లెమన్స్ అవి మట్టించారనమాట.
ఇగోండి ఇంకా మా వదిన కొబ్బరికాయ అవన్నీ కూడా ఇంకా వదిన అన్నీ చేసింది. పూజ అంతా కూడా వదినతోనే చేపించాము. ఇంకా అక్కడ అయిపోయినాక మేము కూడా ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. అలాగే మా కార్ ఇది ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి, ఓకేనా? అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఫొటోస్ వీడియోస్ అయితే ఇంక ఇక్కడ అలా తీసుకున్నాం. కారు పూజ అయిపోయినాక ఇంకా అమ్మవారి దర్శనంకైతే వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వచ్చేసామన్నమాట. ఇది ఫైనల్గా got car. పెద్దమ్మ తల్లి ఆశీస్సులు మాతో ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఇంకా పెద్దమ్మ తల్లి ఇగోండి ఇంక ఇంటికి వచ్చాక లంచ్ ఇక్కడ పాయసం అండ్ చికెన్ అన్నీ బిర్యానీ ఇంకా అన్నీ చేశానన్నమాట. అన్నయ్యలు అందరూ వస్తారు ఇంకా అనుకున్నాం, కానీ అన్నీ కావలేదు. పిల్లలకి స్కూల్ ఉండబట్టి ఇంక పిల్లలు కూడా రాలేదు. ఇంకా సరే ఇంక వదిన వచ్చింది కదా హ్యాపీ అనుకున్నాం. ఇంకా ఫైనల్గా తినేసి ఇంకా రిలాక్స్ అయిపోయామన్నమాట.